ప్రజల్లో అవగాహన కల్పించేందుకే మాక్ డ్రిల్ నిర్వహించామని, ఎవరూ భయాందోళనకు గురి కావాల్సిన అవసరం లేదని హైదరాబాద్ కమిషనర్ CV Anand తెలిపారు. నగరంలో సివిల్ మాక్ డ్రిల్ విజయవంతంగా నిర్వహించారు. పారిశ్రామిక సైరన్లు, పెట్రోల్ వాహనాల సైరన్లు, పోలీస్ సైరన్లు మోగించామన్నారు. కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచి అన్ని సూచనలు ఇచ్చామని సిపి వివరించారు. 4 ప్రాంతాల్లో వైమానిక దాడులు జరిగినట్టుగా సమాచారం అందించి అన్ని శాఖల అధికారుల పనితీరు తెలుసుకున్నట్టు CP CV Anand వెల్లడించారు.
అయితే అన్ని డిపార్ట్మెంట్స్ చెందిన అధికారులు వారి రెస్పాన్స్ ఏ విధంగా ఉన్నది అనేది ఈరోజు మాక్ డ్రిల్స్ ద్వారా టెస్ట్ చేయడం జరిగింది. మీకు ముందే తెలియజేశాము. ఆ 4 ప్రాంతాలు గోల్కొండలో నానల్ నగర్, సికింద్రాబాద్లో షెనాయ్ ట్రేడింగ్ సెంటర్ దగ్గర ఆ ప్రాంతం, చంపాపేటలో ఒక ప్రాంతం, ఇంకోటి కంచన్బాగ్లో. ఈ 4 ప్రాంతాల్లో police, traffic police, law and order, medical and health services, fire and disaster management, NDRF, SDRF, revenue, GHMC, municipal administration మరియు ఇతర డిపార్ట్మెంట్స్ చెందిన అధికారులు, ఎనర్జీ, ట్రాన్స్కో వాళ్ళు, వారందరూ కూడా ఆ ప్రాంతానికి తరలి వెళ్ళి అక్కడైతే ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో వారిని షిఫ్ట్ చేయడం, ఎవరైతే ఈ దాడుల్లో క్షతగాత్రులయ్యారో వారిని అక్కడ నుండి స్ట్రెచర్స్ పైన తరలించడం, ఎక్కడైతే ఫైర్ అంటుకుందో, మంటలు అంటుకున్నాయో అక్కడ ఫైర్ టెండర్స్ ద్వారా ఆ అగ్నిని అక్కడ కంట్రోల్ చేయడం అనేది ఈ అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది.